ఇందిరమ్మ కాలనీల ప్రజలకు రంగప్ప చెరువు కింద శ్మశాన వాటికను పునరుద్ధరించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. జనగామ పట్టణంలో ఐదో వార్డు బాణాపురం విద్యానగర్ కాలనీలో Indiramma colony, Esireddy Nagar, double bedroom, Gokul Nagar ప్రాంత ప్రజలకు రంగప్ప చెరువు కింద శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని కోరారు. సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి కనకారెడ్డి ఆధ్వర్యంలో సిపిఎం పట్టణ కమిటీతో కలిసి కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం కార్యకర్తలు, ప్రజలు ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయ సూపరింటెండెంట్ ఎండి మాల్సూర్ కు వినతి పత్రాన్ని అందజేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఇల్లు ఇచ్చారు, అక్కడ అదో రెండు వందల మంది ఉన్నారు. కొత్తగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతారు కదా, అదొక ఆరు వందల ఎనభై దాకా ఉంటుంది. అంటే ఒక మూడు నాలుగు వేల కుటుంబాలు నివసించేటువంటి ప్రాంతంలో గ్రేవ్ యార్డ్ లేదు, శ్మశాన వాటిక లేదు. శ్మశాన వాటిక లేకపోవడం వల్ల వాళ్ళు శవాన్ని ఎక్కడ తీసుకోవాలంటే ఇక్కడ పట్టుకురావాలి, నెహ్రూ పార్క్ పట్టుకురావాలి. నాలుగు కిలోమీటర్ల ప్రయాణం అవుతుంది. మోసేటోళ్ళ ప్రాబ సమస్య, తర్వాత పేదోడైతే ఇంకా సమస్య. కాబట్టి అది తీవ్రమైన సమస్య. బతుకున్నప్పుడు జనాలకు దూరంగా ఉన్నారు వాళ్ళు, అట్లా రాకపోకల సమస్య. చచ్చిపోయినా కూడా సరి అయిన వైకుంఠ ధామం లేదు, అసలు వైకుంఠ ధామం లేదు. సావు కూడా సమస్యగానే మారింది ఆడ.
ఇప్పుడు రంగప్ప చెరువు మత్తడి పోసే దగ్గర ఇంతకు తగలబెట్టింది. ఆ కరీంనగర్లో ఇంక కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం పనిచేయించారు.
కుమరంలో
ఇప్పుడు ఆడ ఆల్రెడీ గవర్నమెంట్ సంబంధించిన మత్తడికి సంబంధించిన స్థలం ఉంది, ఆ ప్లాట్ఫారం కూడా కట్టి ఉంటుంది.
పాపం కట్టి ఉన్నది, పాపం కట్టి ఉన్నది.
ఒక రెండు ఆడ నిర్మాణం చేస్తే గవర్నమెంట్.
సోదరి సోదరులారా, జనగామ పట్టణం ఐదో వార్డులో ఈరోజు ఐదో వార్డు ప్రజలందరూ కలిసి జనగామ కలెక్టరేట్ ఆఫీస్ ముందు శ్మశాన వాటిక కోసం ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గతంలో phase one, phase two Indiramma colony బాణాపురంలో, దాంతోపాటు S F D Nagar two B H K colony, దాంతోపాటు మూడో విడత ఇందిరమ్మ ఇండ్లు పదకొండు వందల పదకొండు వందల డెబ్బై రెండు ఇండ్లు కూడా అక్కడ ఇచ్చారు. మొత్తం సుమారుగా మూడు వేల కుటుంబాలు అక్కడ ఉంటున్నాయి, కానీ శ్మశాన వాటిక లేదు. ఐదో వార్డులో బాణాపురంలో గతంలో రంగప్ప చెరువు కింద మత్తడి కింద శ్మశాన వాటిక ఉండేది. కానీ కొంతమంది రియల్ ఎస్టేట్లు, దాంతోపాటు పక్కనున్నటువంటి రైతులు ఈరోజు జాగా లేదు మీకు అక్కడ అని చెప్పేసి చెప్తున్నటువంటి ఉంది. కాబట్టి తక్షణమే సమస్యను పరిష్కరించాలని చెప్పేసి గతంలో ఎంఆర్ఓ గారికి దృష్టికి తీసుకుపోయినాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోయినాం, అయినా కూడా స్పందించలేదు. ఇప్పటికైనా కూడా కలెక్టర్ గారు శ్మశాన వాటిక కోసం స్పందించకపోతే పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మనిషికి కావాల్సింది కూడు, గూడు, నీడ. చనిపోతే చివరికి ఏడు ఆరు అడుగుల జాగా కావాలి. కానీ ఈరోజు మేము అడుగుతున్నటువంటి ఏంది, చిన్న సమస్యను, చనిపోతే దాన సంస్కారాల కోసం మరి జాగా అడుగుతా ఉన్నాం. ఈరోజు నాలుగు కిలోమీటర్లు బాణాపురంకి వెళ్ళి మొదలుకుంటే ఈరోజు అక్కడికి వెళ్ళి పిల్లలు, వృద్ధులు, మరి మహిళలు అక్కడికి వెళ్ళి ఇక్కడ నాలుగు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ దిగాలి, దాని ద్వారా అనేకమైనటువంటి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాంతోపాటు మూడో మూడో రోజు కానీ ఏడవ రోజు పదో రోజు కానీ చేసుకుందామంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చి పిల్లల పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఉంది. కాబట్టి తక్షణమే అక్కడ మౌలిక వసతులు, అక్కడ బౌండరీ ఏర్పాటు చేయాలి, రంగప్ప చెరువు కింద బౌండరీ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు స్నాన గదులు కట్టియాలి, లైట్లు ఏర్పాటు చేయాలి, మౌలిక వసతులు కల్పించాలి. కల్పించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మో కనకారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.